సమాజాన్ని మరింత మానవీకరించడమే అభివృద్ధి అని ఆచార్య బలరాములు చిన్నాల అన్నారు. మానవ అనుభవాలను అర్థం చేసుకోవడమే నిజమైన విద్య అని అన్నారు. ప్రముఖ జర్నలిస్టు, తెలంగాణ స్వాప్నికుడు కంచర్ల లక్ష్మారెడ్డి స్మారకార్థం రెండవ స్మారక ఉపన్యాసాన్ని కాకతీయ విశ్వవిద్యాలయం పూర్వ ఆచార్యులు, సెస్ విజిటింగ్ ప్రొఫెసర్ ఆచార్య బలరాముల చిన్నాల ప్రారంభించారు. భారతదేశ అభివృద్ధి పథం వికసిత్ భారత్ 2047 సాధనకు విధానపరమైన వ్యూహాలు అనే అంశంపై ప్రసంగించారు. ఈ సందర్భంగా స్వాతంత్రానంతరం అభివృద్ధి ప్రాధాన్యాలపై ఆయన మాట్లాడుతూ మానవ అనుభవాలను అర్థం చేసుకోవడమే నిజమైన విద్య అని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సమస్య మూలాలు పేదరికం మరియు అసమానతలేనని, వాటిని రూపుమాపే విధానాలు సమర్థవంతంగా అమలు జరిగిన నాడు సమ్మిళిత సమాజం ఏర్పడుతుందని అన్నారు. అంత్యోదయ పునర్పంపిణీ సిద్ధాంత ప్రాతిపదికన అభివృద్ధి నమూనాలు అవసరమని అన్నారు. పేద ప్రజలు వ్యవస్థలపై పట్టు సాధించి నిర్ణయాధికారాల్లో భాగస్వాములు కావడమే నిజమైన అభివృద్ధి అని అన్నారు. వికసిత్ భారత్ 2047 సంపూర్ణ అభివృద్ధి లక్ష్యాలతో సమ్మిళిత సమాజం కొరకు ప్రపంచీకరణకు ప్రత్యామ్నాయంగా స్థానిక నమూనాలపై దృష్టి సారించాలని అన్నారు. అనంతరం కేఎల్ రెడ్డి జర్నలిస్టుగా వివిధ పత్రికల్లో జీవితాంతం తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తిచూపుతూ అస్తిత్వాన్ని నిలబెట్టిన విధానాన్ని వివరించారు. అనంతరం ఎంజీయూ ఆర్ట్స్ మరియు సోషల్ సైన్సెస్లో నూతనంగా చేరిన విద్యార్థులకు ఆయా విభాగాల విధానాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంగ్లీష్, తెలుగు, హిస్టరీ మరియు tourism, social work, psychology, economics కోర్సుల విశిష్టత అవకాశాలపై విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్, ఎంజీయూ పూర్వ రిజిస్ట్రార్ ఆచార్య కన్మంతరెడ్డి నరేందర్ రెడ్డి, ఆర్ట్స్ మరియు సోషల్ సైన్సెస్ డీన్ ఆచార్య కొప్పుల అంజిరెడ్డి, కేఎల్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇంద్రారెడ్డి, ఆచార్య శ్రీనివాస్, ఆచార్య విజయబాబు, వివిధ విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.